ఈరోజు మన ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా స్పోర్ట్స్ అథారిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు మన నియోజకవర్గంలో, మన జిల్లాల్లో కల్వాల గ్రామానికి ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా నెట్ బాల్ గేము ఇక్కడ సమ్మర్ క్యాంప్ కోచింగ్ ప్రారంభోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిపించారు. అదేవిధంగా పిల్లలకు ఒకటి చెప్తా ఉన్నా, ఎండాకాలం ఎండలో అటు ఇటు తిరగకుండా, ఎందుకంటే ఈ సంవత్సరం ఎండలు 45, 46 డిగ్రీల సెల్సియస్ పైన పోతా ఉంది. అనవసరంగా డిహైడ్రేషన్ తోటి లేనిపోని ఆరోగ్య సమస్యలు పిల్లలకి వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన కల్వాల గ్రామంలో ఉన్నటువంటి నెట్ బాలింగ్ను మీరు ఈ అవకాశాన్ని అందరూ వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా స్కూల్ యాజమాన్యంలో ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్, టీచర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే మన జిల్లాలో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిజంగా కూడా ఉత్తీర్ణత రావడం నిజంగా కూడా మాకు అందరికీ గర్వకారణం. ఎందుకంటే మేము గెలిచిన తర్వాత వాస్తవానికి మహబూబాబాద్ జిల్లా మొదటి స్థానంలో ఉత్తీర్ణత శాతంలో 10వ తరగతి రిజల్ట్స్ వచ్చిన తర్వాత నిజంగా కూడా చాలా ఆనందకరంగా ఉంది. అందుకే మరొక్క మారు పిల్లలకు, అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపల్లకు, అదేవిధంగా టీచర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు.